హనుమకొండ జిల్లా ఐనవోలు మండల పరిధిలోని నందనం గ్రామం నందు సిరి స్వచ్ఛంద సంస్థ మరియు మిషన్ శక్తి మహిళా సాధికారత కేంద్రం ఆధ్వర్యంలో వంద రోజులు కుట్టు మిషన్ శిక్షణ పూర్తి చేస్తున్న వారికి కుట్టు మిషన్ పంపిణీ చేసిన గౌరవ వర్ధన్నపేట ఎమ్మెల్యే విశ్రాంత ఐపీఎస్ అధికారి కెఆర్ నాగరాజు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ మహిళలు ఈ యొక్క కుట్టు మిషన్ ద్వారా శిక్షణ పొందితే మన ప్రజా ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మహిళలలో మహిళా శక్తి, స్త్రీ శక్తి లాంటి పథకాలను మహిళల కోసం ముందు తీసుకురావటం జరిగింది. తద్వారా మహిళలకు పాఠశాల విద్యార్థిని విద్యార్థినులకు దుస్తులు కుట్టే మహిళలు ఇస్తున్న సందర్భంగా మీరు మంచిగా శిక్షణ పొందితే మీకు మీ బ్యాచ్ మంచి అవకాశాలు లభిస్తాయని ఎమ్మెల్యే తెలియచేయటం జరిగింది. ఈ కార్యక్రమంలో T P C C legal cell vice chairman Nimmani Sekharrao, గ్రామ పార్టీ అధ్యక్షుడు బండి సంపత్ గౌడ్, మాజీ సర్పంచ్ యాదగిరి శ్రీనివాసరావు మరియు మండల నాయకులు పోలేపల్లి బుచ్చిరెడ్డి, జన్నుపురెడ్డి ఋగ్వేద్ రెడ్డి, ఎస్ఎస్ఎల్ మండల అధ్యక్షుడు యాకార సాంబయ్య, పోలేపల్లి శంకర్రెడ్డి, కల్పన, మధుకర్, ఐనవోలు మండల గ్రామస్థాయి నాయకులు, కార్యకర్తలు, వివిధ అనుబంధ సంఘాల నాయకులు, కార్యకర్తలు మరియు శిక్షణ ఇచ్చిన వారు, అంగన్వాడీ టీచర్లు, శిక్షణ పొందిన వారు తదితరులు పాల్గొన్నారు.
తొమ్మిది మంది సభ్యులతో మేము సెంటర్స్ నడిపిస్తున్నాం. ప్రస్తుతం రాంపూర్లో పన్నెండో తారీఖు క్లోజ్ అవుతుంది సార్.
ఇవాళ ఉపాధ్యాయుల దినోత్సవం కదమ్మా, దాంట్లో బిజీ ఉన్నా మళ్ళీ పరిగెత్తాలి ఇప్పుడు కలెక్టర్ ఆఫీస్. అందరు ఆ మహిళా టీచర్లు అందరూ వెయిట్ చేస్తున్నారు.
మన హబ్ మరి డబ్ల్యూసిడి డిపార్ట్మెంట్ నుండి వచ్చిన వారు, మరి మన పోలీస్ సిబ్బంది, సోదరి సోదరిమణులు ఇక్కడ మరి మేము సెంటర్ పెట్టుటకు మరి మా ఉమెన్ పరిధిలో మీ కాన్స్టిట్యున్సీలో ఏ విలేజ్లో అయినా మేము పెట్టడానికి సిద్ధంగా ఉన్నాం.
సార్, మీరు ఫొటోస్ మాకు సెండ్ చేస్తారా నెంబర్?
మేము మహిళలను ఆశించేది ఏం లేదు సార్. మేము త్రీ మంత్స్ తర్వాత సర్టిఫికెట్ ఇస్తాం. ప్లస్ వారికి కార్పొరేటర్ గారి సమక్షంలో ఇరవై మందికి మనిషికి యాభై వేలు కెనరా బ్యాంక్ మడికొండ మేనేజర్తో మాట్లాడి మనిషికి యాభై వేల రూపాయలు లింక్ లోన్ ఇప్పించినాం. వాళ్ళకి సక్రమంగా కట్టుకుంటే వాళ్ళకు మరోసారి లక్ష రెండు లక్షల వరకు కూడా ఉంటుంది. మహిళలు పొదుపు చేసేవారు కాబట్టి మహిళల సంక్షేమంలో రెండు నుండి నాలుగు గంటల వరకు కూడా ఒక బ్యాచ్ పెడతాం. ఈ రూమ్ రెంట్ కూడా నెలకు రెండు వేల రూపాయలు పూర్లీ మేమే కడతాం సార్. విత్ ఇన్ మేము సర్టిఫికేట్ కూడా ఇస్తాం. వీరి నుండి మేము ఆశించేది ఏం లేదు. వీరు నేర్చుకొని వీరు సక్సెస్ అయ్యి ఆర్థికంగా వాళ్ళ కుటుంబాలు బాగుపడితే ఫస్ట్ మా ఆర్గనైజేషన్ మెంబర్స్ మేమంతా సంతోషపడతాం. మా ఆహ్వానాన్ని మన్నించి మీరు ఈ కార్యక్రమానికి వచ్చినందుకు మేము ప్రపంచంలో ఇంకా తప్పకుండా మీరు ఎక్కడ చెప్పినా మీకు శిరస్సు వంచి నమస్కరించి పని.
డాక్టర్ సత్యనారాయణ.
సింగిల్ ప్లస్ ఇంకా మనకి ఏదన్నా కానీ సపోర్ట్ చేస్తాం. ఓన్ విత్ సిరీస్ సంస్థ సార్, బయట బిల్డింగ్ మాది గ్రామం.
సిరి వచ్చారు.
నైన్టీ సెవెన్ నుండి I'm also registered office sir. Nine members ఉన్నాం సార్. అదే చూద్దాం సార్, ఏదో పిలిచి పిలియడం కాదు, సమస్య చూద్దాం తర్వాత చేస్తాం. మీరు ఏం ఫోటోలో కూడా భయపడకండి
పంపిస్తాను నెంబర్ ఇవ్వండి.
సార్. మాటలు రెండు నిమిషాలు, ఎందుకంటే
ఇంత మంచి కార్యక్రమం చేపట్టిన డాక్టర్ పరికి సుధాకర్ గారికి,
సిరీస్ వచ్చింది.
సిరి స్వచ్ఛంద సంస్థ వారికి నేను నా యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే సోదరుమణులు మన అంగన్వాడీ, మీరు అంగన్వాడీ
అంగన్వాడి
అంగ అంగన్వాడీ వారు, అలాగే ఉమెన్ హబ్స్ వారి నుండి వారి ద్వారా ఎక్కడైతే కోరుకున్నారో ఇక్కడ ఇక్కడున్న మహిళా సోదరుమణులకు ట్రైనింగ్ ఇవ్వడానికి సిరి సంస్థ స్వచ్ఛందంగా ముందుకొచ్చి వారికి training forty days three months ninety days training ఇవ్వడం ఏమి ఆశించకుండా వారే అన్ని ఎదురు ఖర్చులు పెట్టి ట్రైనింగ్ ఇవ్వడం చాలా గొప్ప విషయం.
లేదు sir, three months sir, ninety days.
ఎందుకంటే డబ్బులు అందరి దగ్గర ఉంటాయి, కానీ మనసు అనేది చాలా గొప్ప. పెట్టే పెట్టే మనస్తత్వం, pay back to the society అన్నాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. నువ్వు ఏదైతే సొసైటీ నుండి తీసుకున్నావో ఒక పది మందికి నువ్వు సహాయపడ్డదే పే బ్యాక్ టు సొసైటీ అనేది. సో అంత మంచి సంస్థ సిరి ద్వారా వచ్చిన వారిని నేను మరొకసారి నా యొక్క హృదయపూర్వక అభినందనలు తెలుపుతున్నాను. అలాగే మీరు తప్పనిసరిగా పని నిమగ్నం కాండమ్మ, ఇది మంచి సబ్జెక్ట్ ఇది టైలరింగ్ అనేది. ఎందుకంటే టైలరింగ్ అనేది నా చిన్నతనంలో మా అమ్మ నాన్నకు, మా అమ్మకు నేను చేదోడుగా వాదోడుగా ఉండేవాడిని. మా అమ్మగారు కూడా టైలర్, మంచి టైలర్ ఉండే. ఎందుకంటే నాకు కాజాలు కుట్టడం, కుండీలు కొట్టడం చిన్నప్పుడు నేర్చుకున్నాను.
అవును సార్, అది first.
So it is it is a beautiful thing. So అప్పుడు అంటే యూనిఫామ్స్, పోలీస్ యూనిఫామ్స్ అన్నీ అప్పుడున్న ఫ్యామిలీస్ అంటే మహిళలకే ఇచ్చేది అన్నట్టు కుట్టడానికి. సో తప్పనిసరిగా ఇప్పుడు ఏదైతే ఇందిరమ్మ రాజ్యంలో ఇందిరమ్మ మహిళా శక్తి వారి ద్వారానే ఇప్పుడు హాస్టళ్ళకు కానివ్వండి అన్నింటిలో కుట్టిస్తున్నారు, అన్ని స్టిచ్చింగ్స్ అన్ని వారి ద్వారానే చేపిస్తున్నారు. కాబట్టి స్కూల్ యూనిఫామ్స్ కానివ్వండి, ఇంకే గవర్నమెంట్కి సంబంధించిన ఏదైనా కూడా మహిళా, మొన్న సీఎం గారు కూడా డిక్లేర్ చేశారు మహిళా శక్తి ద్వారానే కుట్టియాలనేది. సో తప్పనిసరిగా మీరు అందరూ సభ్యులు కాండి అందులో, అంతే కదమ్మా.
మొన్న డిక్లేర్ చేశారు కదా కలెక్టర్ ఆఫీస్లో. సో మీరందరూ మహిళా శక్తి, ఇందిరమ్మ మహిళా శక్తిలో మీరు అందరూ మెంబర్షిప్ కాండి. ఎందుకంటే ఈ టైలరింగ్ నేర్చుకున్నాక తప్పనిసరిగా మనకు మళ్ళీ నేను ఇక్కడ ఇంటిగ్రేటెడ్ హాస్టల్ తీసుకొని వస్తున్నా పిల్లలకు. అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అందరూ స్కూల్ పిల్లలు అందరూ ఒక్కటే కాంపౌండ్లో చదువుకునే విధంగా. కాబట్టి వారికి సంబంధించిన డ్రెస్ మెటీరియల్ ఏదొచ్చినా కూడా మన గ్రామంలో మన సెంటర్లోనే కుట్టించే విధంగా నేను కూడా అది చెప్పి సోదరిమణి మహిళ ఎవరైతే hub hub secretary ద్వారా మీ అందరికీ అది చేరే ద్వారంగా నేను ముందుకు తీసుకుంటాను.
మన సెంటర్లో hub hub secretary
అలాగే సోదరిమణులు మిషన్లు అడిగింది, తప్పనిసరిగా మీరు ట్రైనింగ్ కాండి. ఫార్టీ డేస్ తర్వాత నా శాయశక్తులు నేను ఏ విధంగా మీకు సమకూర్చాలో ఆలోచించి చేపిస్తాను. ఎందుకంటే ఇది మంచి కార్యక్రమం, ఎలాంటి ఫలితం ఆశించకుండా మీకు సేవ చేసే దృక్పథం కాబట్టి మీరు కూడా అందరూ కూడా ఇక్కడ ఉన్న మహిళా సోదరులు, గ్రామీణంలో ఉన్న అందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి నేర్చుకోండి. మనం టైలర్ షాప్కి పోయి రెడీమేడ్ కొనాలన్నా చేయాలన్నా కూడా డబ్బులు అయితే, అదే మన ఇంట్లోనే ఒక చెల్లెనో ఒక తల్లి ఎవరో ఒకరు కుట్టే వాళ్ళు ఉంటే చాలా మంచిది. అలాగే మీ అందరికీ తెలుసు, ఈ రోజులలో చాలా ఫ్యాషన్ డిజైన్స్ వస్తున్నాయి. మహిళలు ఎక్కువగా దానికి మక్కువ చూపుతున్నారు కాబట్టి ఇది ఆల్మోస్ట్ ఆల్ ఫ్యాషన్ డిజైన్ లాగానే నేర్పిస్తున్నారు కాబట్టి three months కాబట్టి it is a good opportunity.
fashion three three months sir three months వేరే.
మీరు అందరు కూడా నేర్చుకొని మీ ఇంటి కుటుంబానికి ఇది ఒక ఉపాధి కల్పనగా ఉండాలని కోరుకుంటూ ఈ సమావేశంలో మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. జై హింద్.